దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ నెల 4వ తేదీ సాయంత్రం 4 గంటలకు హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించనున్నారు. దీని కొరకు శుక్రవారం ఉదయం దేవస్థాన ప్రాంగణంలో బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మ ప్రచార మండలి టీటీడీ జిల్లా కార్యవర్గ సభ్యులు చుండూరు ఉమామహేశ్వరరావు, హిందూ కార్యకర్తలు పసుపులేటి గణేష్, అడప వెంకట్రావు, చల్లా వెంకటేశ్వర రెడ్డి, కొంగర సుధీర్, అర్చకులు వేదాంతం రామచంద్ర, వంకాధర సాయిఫణి, తోకల బాలాజీ, పలుసుపాటి ఎల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా భారతదేశం మొత్తం హిందూ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే దుగ్గిరాల మండలంలో మండల స్థాయిలో ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ముఖ్యంగా హిందువులంతా ఐక్యమయ్యి వాళ్ళ యొక్క కోరికలతో ఈ రోజు ఉన్న సమాజంలో హిందువులు మేలుకునే విధంగా ఈ యొక్క సమ్మేళనం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మరి ఆర్ఎస్ఎస్ పెద్దలు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మండలంలో ఉన్న హిందువులంతా కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మేము యొక్క ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. దుగ్గిరాల గ్రామంలో 4వ తారీఖు ఆదివారం సాయంత్రం 4 గంటలకి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందు హిందూ సమ్మేళన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున హిందూ కార్యకర్తలు, హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం. హిందూ ధర్మాన్ని కాపాడుటకు గత 100 సంవత్సరాల నుంచి ఆర్ఎస్ఎస్ ఎంతో కృషి చేస్తుంది. 100 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ స్థాపించి డాక్టర్ జి హెడ్గే వారు మరియు ఎంతో మంది స్వామీజీలు, సాధువులు ఈ యొక్క ఆర్ఎస్ఎస్ ని ఇన్నాళ్లు ఈ యొక్క విజయవంతంగా హిందూ ధర్మాన్ని కాపాడుతూ వస్తున్న సందర్భంగా 100 సంవత్సరాల కార్యక్రమాన్ని దుగ్గిరాల్లో నిర్వహించుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. కావున హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ. ఈ హిందూ సమ్మేళన కార్యక్రమం మన దుగ్గిరాల గ్రామం నందు 4వ తారీఖు ఆదివారం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో నూతనంగా 21 రేషన్ షాప్ ను గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మండల తెదేపా అధ్యక్షురాలు కేశవనాయని శ్రీలలిత హాజరై గ్రామ నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం జరిపారు. ఈ కార్యక్రమంలో పోసాని అప్పారావు, గ్రామ పార్టీ అధ్యక్షులు బుజ్జి, జాబీర్ హుస్సేన్, తాడిబోయిన రాంబాబు, తాడిబోయిన నాగేశ్వరరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో డీలర్ షాప్ నెంబర్ 21 పేటేటి చింపమ్మ గారికి ఎంఆర్ఓ గారి సహకారంతో ఈరోజు మనం రేషన్ షాప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గ్రామస్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకూడదు అనే సదుద్దేశంతో గతంలో మనకి వెహికల్ అనేది పెట్టేవాళ్ళు, అది వీధి చివరి ఎక్కడో ఉండేది. ఆ టైంకి మనం తీసుకోకపోతే కనుక ఆ రేషన్ మనకు అందకుండా పోయేది. ఈరోజు అలా కాదు, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ టైం వచ్చినా కానీ రేషన్ అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మనం రేషన్ సరుకు వద్దనుకున్నా కానీ దానికి అమౌంట్ అందజేయడం జరుగుతుంది. మనకు తెలుసు, రేషన్ కార్డు పంపిణీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులు అని చెప్పేసి మనకి గవర్నమెంట్ వాళ్ళు అలాట్ చేయడం జరిగింది. రేషన్ షాప్లో ఇప్పుడు కొత్తగా గోధుమ పిండి కూడా అందజేయాలని చెప్పేసి మన పౌరశాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరుగుతుంది. అలాగే గతంలో ఎంతో మందికి రేషన్ కార్డులు తీసివేయడం జరిగింది. మన గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఈ షాపు రేపటి నుంచి అందుబాటులో ఉంటుంది కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ కూడా రేషన్ షాప్ వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ సౌకర్యాలందరినీ ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాలు మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంఠంరాజు కొండూరు గ్రామ ప్రజలకి అలాగే దుగ్గిరాల మండల ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Konduru గ్రామస్తులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన గ్రామంలో ఓ రేషన్ షాపు మన కొండూరు మన కృపారావు గారి కోళ్ళకి ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ఆ ఒక లేడీని ప్రోత్సహించడం ద్వారా లోకేష్ గారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు లోకేష్ గారికి కృతజ్ఞతలు అండి. అలాగే ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ ఆ అమ్మాయి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా అందరికీ రేషను వచ్చినప్పుడు వారికి వాళ్ళు రకరకాల పనుల మీద ఏదో ఒక టైంలో వస్తా ఉంటారు. వాళ్ళందరి కోసం ఆ అమ్మాయి రిస్క్ అనుకోకుండా వాళ్ళందరికీ రేషన్ కరెక్ట్ గా ఇస్తూ లోకేష్ గారికి పేరు తేవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నానండి. అలాగే ఈ రేషన్ షాప్ ఇవ్వటంలో మన దుగ్గిరాల ఎంఆర్ఓ